ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అఖిలప్రియ అనుచరుల అవినీతి అక్రమాలపై మాజీ ఎమ్మెల్యే గంగుల బిజేంద్రారెడ్డి, వైసీపీ నాయకులు భూమా కిషోర్ రెడ్డి జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగింది. అనంతరం వారు మీడియాతో ఎమ్మెల్యే అఖిలప్రియ ఆళ్లగడ్డలో చేస్తున్న అరాచకాలు, అవినీతిని తెలియజేశారు.
ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గంగుల బిజేంద్రారెడ్డి మాట్లాడుతూ ఆళ్లగడ్డలో ఎమ్మెల్యే అఖిలప్రియ అధికారాన్ని అడ్డుపెట్టుకుని అవినీతి అరాచకాలకు తెరతీస్తున్నదని పేర్కొన్నారు. సెప్టెంబర్ నెల 21, 22 తేదీలలో 600 మెట్రిక్ టన్నుల ఇసుకను మాయం చేస్తారని, ఈ విషయంపై సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసినా ఎటువంటి చర్యలు చేపట్టలేదని అన్నారు. గ్రామ సర్పంచ్లు 15వ ఆర్థిక సంఘం నిధులకు సంబంధించి చేపట్టిన పనులకు నిధులను విడుదల చేయకుండా అడ్డుకుంటూ ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. ఎటువంటి అనుమతులు లేకుండా అక్రమ మైనింగ్ చేపడుతూ గ్రావెల్ను తరలించడం జరుగుతుందని పేర్కొన్నారు. అలాగే నవ అహోబిలంకు సంబంధించి భవిష్యత్తులో అహోబిలం అవసరాల నిమిత్తం 100 ఎకరాల రెవెన్యూ స్థలాన్ని కేటాయిస్తే ఆ స్థలంలో పట్టాలు ఇచ్చి ఆక్రమించారని అన్నారు. అనేక గ్రామాల్లో రైతుల పేర్లను ఆన్లైన్లో తొలగించి టీడీపీ వారికి సంబంధించిన వారి పేర్లను చేర్చి రైతులను పోలీస్ స్టేషన్కు పిలిపించి బెదిరింపులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. ఆళ్లగడ్డలో ప్రభుత్వ గజెట్కు లోబడకుండా తమ ఇష్టానుసారంగా గేట్లను వసూలు చేస్తున్నారన్నారు. గత నెల నుండి తిరుమల స్వామివారి లడ్డూ ప్రసాదంపై వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై ఆరోపణలు చేస్తూ దేవుణ్ణి రాజకీయానికి వాడుకున్నారని పేర్కొన్నారు. ఈ విషయంలో సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసిందని తెలిపారు. తిరుమల ప్రతిష్ట తగ్గించే ప్రయత్నం చేస్తున్నారన్నారు. అనేక విషయాలను జిల్లా కలెక్టర్కు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయడం జరిగిందని, కలెక్టర్ సానుకూలంగా స్పందించి న్యాయం చేస్తారని తెలిపారన్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు భూమా కిషోర్ రెడ్డి మాట్లాడుతూ ఆళ్లగడ్డలో ఎమ్మెల్యే అఖిలప్రియ చేస్తున్న అవినీతి చర్యలపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశామని తెలిపారు. 600 మెట్రిక్ టన్నుల ఇసుకను మాయం చేశారని ఆరోపించారు. రైతులపై అక్రమ గేట్లను వసూలు చేస్తున్నారన్నారు. ఇలా అనేక అవినీతి కార్యక్రమాలను చేస్తున్న ఎమ్మెల్యే అఖిలప్రియపై చర్యలు తీసుకోవాలని కోరడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఆళ్లగడ్డ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
తారీఖునో 22వ తారీఖునో ఆ ఇసుక 600 టన్నులు మాయమైతే అది ఏదో చిన్న వస్తువుగా చేతిలో పట్టుకొని వెళ్ళిపోయారు, చూసుకోలేదో లేకపోతే సంకలో పెట్టుకొని పోయాడో తెలీదు అని చెప్పడానికి 600 టన్నుల ఇసుక మాయమైపోతే దాని మీద ఈ రోజుకి చర్యలు లేవు, కేసు కట్టలేదు, ఏమీ జరగలేదు. ఆ మెటీరియల్ ఎటు పోయింది అనేది కూడా ఎవరికి తెలియదు. అదే ఒక సామాన్యుడు ఒక ట్రాక్టర్ ఇసుక తెచ్చుకుంటుంటే దాన్ని ఆపి ఒక వారం రోజుల్లో 10 రోజుల్లో పోలీస్ స్టేషన్లలో పెట్టి లక్షలకు లక్షలు వేలకు వేలు పెనాల్టీ వేసే పరిస్థితి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. అట్లాంటిది 600 టన్నులు గవర్నమెంట్ కి సంబంధించిన సొత్తు అంటే ప్రజల ఆస్తిని కొట్టేస్తే ఈ రోజు అది ఏమైందో చెప్పే పరిస్థితిలో లేదు యంత్రాంగం అంటే ఒకసారి ఆలోచన చేయండి, ఎటు పోతున్నాం మనం అని చెప్పేసి. ఈరోజు అదే విధంగా ఇంకా కొన్ని సమస్యలు ఏదైతే సర్పంచులు అవి ఇప్పుడు 15th finance funds release అయినాయో అవన్నీ కూడా సర్పంచులన్నీ బిల్లులు పెట్టకుండా గత సంవత్సరం నుంచి వాళ్ళు చేసిన వర్క్లకి బిల్లులు పెట్టకుండా ఎందుకు ఆపుతున్నారు, దానిని కూడా తక్షణమే రిలీజ్ చేయాలని కలెక్టర్ గారిని కోరడం జరిగింది. అదే విధంగా ఈరోజు పర్మిషన్ లేకుండా ఇల్లీగల్ మైనింగ్ యథేచ్ఛగా ఆళ్లగడ్డలో లింగం దిన్నె దగ్గర యథేచ్ఛగా ఈరోజు టిప్పర్లు పెట్టి గ్రావెల్ని బయటికి తోలుకొని అమ్ముకోవడం జరుగుతోంది. ఇలాంటి ఇల్లీగల్ మైనింగ్స్ మీద ఇవన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఈ రోజు అహోబిలంకి సంబంధించి నవ అహోబిలం అని దాదాపు 100 ఎకరాల ల్యాండ్, రెవెన్యూ ల్యాండ్ తీసి పెట్టారు గతంలో. అది అహోబిలం ఎందుకంటే రిజర్వ్ ఫారెస్ట్ మధ్యలో ఉంది, రేపు ఏదైనా అహోబిలం ఫర్దర్ డెవలప్మెంట్ కి అవసరం ఉంటుంది అని చెప్పేసి ఆ ల్యాండ్ తీసి పెడితే ఈ రోజు దాన్ని ఆక్రమించి పట్టాలు చేసుకునే పరిస్థితికి వచ్చారు. ఇవన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ రోజు చాలా మంది చాలా గ్రామాల్లో మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి అతని పేరు తీసి నా పేరు ఆన్లైన్ లో పెట్టి ఒక నోటీస్ లేకుండా ఏమీ లేకుండా ప్రాపర్ ప్రొసీజర్ ఫాలో కాకుండా వాళ్ళ పేర్లు, రైతుల పేర్లు 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 50 ఏళ్ళ నుంచి చేసే వాళ్ళ పేర్లు కూడా ఆన్లైన్ లో తొలగించి వాళ్ళ పేర్లు ఎక్కించి పోలీస్ స్టేషన్లకు పిలిపించి బెదిరించి పంచాయతీలు చేసే పరిస్థితికి వెళ్తున్నాయి. అవన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాం. సానుకూలంగా స్పందించినారు కలెక్టర్ గారు. ఖచ్చితంగా వాళ్ళకందరికీ కూడా న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాము. ఈరోజు ఆళ్లగడ్డ గేట్లు చూస్తే ఆళ్లగడ్డలో మున్సిపాలిటీ గేట్లు గతంలో ఎప్పుడు లేదు. ఆళ్లగడ్డ లోకల్ ఏదైతే రైతులు వస్తారో పెస్టిసైడ్స్, ఫస్ట్ ఫర్టిలైజర్స్ ఎత్తుకుపోవడానికి ఆ వెహికల్స్ కి కూడా ఈరోజు గేట్లు వసూలు చేయడము, అది కూడా వాళ్ళు కావాల్సినంత వసూలు చేయడము, గెజెట్ ప్రకారం వసూలు చేయకుండా ఇష్టారాజ్యంగా చేస్తా ఉన్నారు. ఇవన్నీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. తిరుమల లడ్డు విషయం కూడా ఈరోజు సుప్రీంకోర్టు కూడా ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అది మనం అందరం కూడా గమనిస్తా ఉన్నాం. ఇద్దరు సిబిఐ అధికారులు, ఇద్దరు స్టేట్ సిట్ అధికారులు, ఇంకొక అధికారితో 5 మందితో ఈ రోజు ఒక బృందాన్ని ఏర్పాటు చేసి దాని మీద నిజ నిర్ధారణ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈరోజు చూస్తా ఉన్నాం వీళ్ళు చేస్తున్న పనులకి ఆ దేవుడు ఆ తిరుమల ప్రతిష్ట ఏ విధంగా తగ్గించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మళ్ళా దాంట్లో సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయ్యి ఈ రోజు వీళ్ళకి మొట్టికాయలేసి మీరు చేసేది కరెక్ట్ కాదు, కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ కాదు. నిన్నటి వరకు ఒక ఆయన అయిపోయింది, అంతా అయిపోయింది, ఇంకా అసలు కలిపేశారు, దానిలతోనే లడ్డూలు చేశారు, 1 లక్ష లడ్డూలు అయోధ్యకు కూడా పంపించారని చెప్పి మాట్లాడిన వ్యక్తి మళ్ళీ ఏం చెప్తారు, నేను ఆయన కలిపాడని చెప్పలేదే, జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడని చెప్పలేదే, వాళ్ళ పాలక మండలి చేసి ఉండొచ్చు, లేకపోతే ఇంకొకరు చేసి ఉండొచ్చు అని చెప్పే పరిస్థితికి వెళ్తా ఉన్నాడు. అంటే ఒకసారి ఆలోచన చేయండి. అంటే కేవలం ఈ రోజు ప్రజలకి ఏ హామీ నెరవేర్చలేదు. విశాఖ ఉక్కు ప్లాంట్ మూసేస్తున్నారు. ఈరోజు మొన్నటి వరకు బాధుడే బాధుడే అని మొత్తుకున్న వాళ్ళు ఈ రోజు ఒక్క పైసా ఒక్క రూపాయన కరెంటు పర్ యూనిట్ తగ్గించినారా? ఒక్క రూపాయన లీటర్ పెట్రోల్ డీజిల్ పైన తగ్గించినారా? లేకపోతే ఒక 10 రూపాయలైనా గ్యాస్ మీద తగ్గించినారా? ఏది తగ్గించకుండా ఈ రోజు అవన్నీ పబ్లిక్ అటెన్షన్ డైవర్ట్ చేయడానికి ఈ రోజు దేవుడిని వాడుకొని, దేవుడు తిరుమల అంటే కొన్ని కోట్ల మంది, ఒక మతానికి కాదు, ఎంతో మందికి విశ్వాసం ఉన్న ఒక తిరుమల లాంటి దాన్ని ప్రాంతాన్ని కూడా ఈ రోజు రాజకీయాల కోసం వాడుకునే పరిస్థితికి వచ్చింది. ఈ ప్రజలందరూ గమనించాలా, ఇలాంటివి చేస్తే ఖచ్చితంగా దేవుడే వాళ్ళకి తగిన శిక్ష వేస్తాడని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను.